ఈ సినిమా చాలా ఏండ్లు యాద ఉంటుందని. అది ఆ, నా కెరీర్లోనే ఒక స్పెషల్ ఫిలిం. అది నాకు అలాంటి సర్ప్రైజులు వస్తూనే ఉన్నాయి. And first of all Bhagavanth Kesari ఫిలింకి ఒక జాతీయ స్థాయిలో గుర్తింపు రావటం టీం అందరికీ, మా అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చింది. అండ్ నేషనల్ అవార్డ్ కమిటీకి, జ్యూరీకి thanks చెప్తూ, అలాగే ఆ సినిమా ప్రొడ్యూస్ చేసిన మా సాహు గారపాటి గారికి అండ్ ఆ సినిమాని, ఆ పాయింట్ని ఒప్పుకున్న మా బాలయ్య బాబు గారికి thanks చెప్తూ, అండ్ ఇక సైమా గురించి మాట్లాడాల్సి వస్తే ఫస్ట్ విష్ణు గారి గురించి మాట్లాడాలి. అండ్ లాంగ్ అసోసియేషన్ ఆయనతో నాకు. నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్ నా ఫస్ట్ ఫిలిం పటాస్కి, అప్పుడు ఇండస్ట్రీలో కొత్తగా వచ్చాను నేను. అండ్ ఫస్ట్ ఫిలిం పెద్ద హిట్ అయిపోయింది, ఏదో అవార్డు ఇస్తున్నారంట అని చెప్పి సింగపూర్ ఫ్లైట్ ఎక్కించి అక్కడ దిగి ఒక అవార్డు తీసుకొని, అప్పుడు చిరంజీవి గారు కూడా కింద ఉన్నారు. సో వాళ్ళందరి ముందు అవార్డు తీసుకొని మాట్లాడిన మూమెంట్స్ ఇంకా మెమరబుల్ నాకు. సో ఆ ఫస్ట్ ఫిల్మ్కి వచ్చిన ఆ అవార్డు, ఆ ఎనర్జీ అది ఎప్పుడు గుర్తుండిపోద్ది. ఆ తర్వాత ఎఫ్ టూకి తీసుకున్నాను. ఆ తర్వాత భగవంత్ కేసరికి the best film కోటాలో మళ్ళీ లాస్ట్ ఇయర్ తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్నప్పుడే నాకు గుర్తు, ఇందాక సాహు గారు చెప్పినట్టు విష్ణు గారు ఒక మాట అన్నారు, అండ్ ఈ film going to be national award వస్తుంది అని చెప్పారు. ఆ సినిమాకి అంత పొటెన్షియల్ ఉంది, మంచి ఫిలిం తీశారు, డెఫినెట్గా నేషనల్ అవార్డు వస్తుంది అప్పుడే గెస్ చేశారు ఆయన. Thank you Vishnu గారు, and thank you so much. And SIIMA అవార్డ్స్కి ఒక స్పెషల్ ఏంటంటే చాలా అథెంటిక్గా, చాలా జెన్యున్గా, ఎటువంటి ఇది ఇన్ఫ్లుయెన్స్లు ఉండవు, ఒరిజినల్గా సినిమాలో కంటెంట్ని బట్టి వాళ్ళు అవార్డ్స్ ఇస్తూ వస్తుంటారు. సో ఆ విషయంలో నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. అండ్ అలాగే SIIMA Awards అనేది not only awards, connecting talents from different states. So అందరూ ఒక డయాస్ మీద, అన్ని లాంగ్వేజెస్ ఒక డయాస్ మీద, అంత డిఫరెంట్ డిఫరెంట్ టాలెంట్ ఒక డయాస్ మీద కలవటం, ఒకరికొకరితో మాట్లాడుకోవటం, నాలెడ్జ్ షేరింగ్, క్రియేటివిటీ షేరింగ్ కానీ అది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ జర్నీ, ఆ one or two days. So అందుకే అవార్డు వచ్చినా రాకపోయినా వాళ్ళు ఎప్పుడైనా పిలిస్తే సరదాగా సో అవార్డ్ ఫంక్షన్లో పార్టిసిపేట్ చేయాలనిపిస్తుంది. అంత ఎనర్జీగా, అంత బాగా సెలబ్రేట్ చేస్తారు ఆ ఈవెంట్ని. ఇందాక లక్ష్మీ మంచు గారు చెప్పినట్టు it's like very beautiful event. So once again ఈ నెక్స్ట్ ఈ ఇయర్ కూడా జరగబోతుంది. అండ్ డెఫినెట్గా ఎవరైతే ఉన్నారో నామినేషన్స్ అందరికీ మంచి మంచి ఫిల్మ్స్కి అవార్డ్స్ రావాలన్న విషెస్ చెప్తూ, అలాగే నాతో పాటు నేషనల్ అవార్డ్స్ కొట్టేసిన మా రాజేష్కి, కొట్టేసిన అంటే తెచ్చుకున్నా, ఏదో మాస్క్ అవార్డు, అలాగే మన హనుమాన్, అలాగే బ్రదర్ విఎఫ్ఎక్స్ అండ్ అలాగే రోహిత్ రోహిత్ అందరికీ పేరు పేరున thanks చెప్తూ బెస్ట్ విషెస్ చెప్తున్నాను. And thank you so much.
ఇది చాలా స్పెషల్ డే, ఎందుకంటే నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఒక గుర్తింపు ఏదన్నా ఉందంటే ఇది ఈరోజు సైమా ఇచ్చిందే. బెస్ట్, నాకు ఇప్పటి వరకు చాలా అవార్డులు తీసుకున్నారు కానీ ఇప్పుడు బెస్ట్ డైరెక్టర్ తీసుకోలేదు. లాస్ట్ ఇయర్ బేబీకి గాను నాకు బెస్ట్ డైరెక్టర్ ఇచ్చారు సైమాలో. అదే ఆ తర్వాత కొన్ని ఇప్పుడు మళ్ళీ నేషనల్ అవార్డు తీసుకుంటున్నాను స్క్రీన్ ప్లేకి. Thank you Vishnu గారు, బృందా మ్యామ్, Thank you so much. First cinema నుంచి నామినేట్ చేయటం, uh, మీరు ఇచ్చిన గుర్తింపు చాలా బూస్ట్ ఇస్తుంది నా కెరియర్కి. Thank you so much. And నా లైఫ్లో ఒక పది అవార్డు తీసుకుంటే అది ఎనిమిది అరవింద్ గారి చేతుల మీదుగానే తీసుకున్నాను. ఆహా, ఫిల్మ్ఫేర్, సైమా, ఐఫా, ఎవ్రీథింగ్ సార్, మీ చేతుల మీదుగానే తీసుకున్నాను ఈరోజు ఇది కూడా. Thank you so much sir. మీరు uh, మా సినిమాకి ప్రొడ్యూసరే కాదు, నాకు godfather in the industry. Thank you so much for love. Thank you.
Thank you Sai Rajesh garu. Once again congratulations.